12,769 వీఆర్ఓ పోస్టులని పాత వీఆర్ఏ వీఆర్ఓలని రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేస్తా అంటా ఉంది. మేము ఇన్నాళ్ళుగా లైబ్రరీలో కుస్తీ పట్టుకొని పుస్తకాల్లో పురుగులు చదివితే మాకు అరాకొరా పోస్టులతో ఈ రాష్ట్ర ప్రభుత్వము మమ్మల్ని నట్టేట ముంచుతా ఉంది. ఇదే చెప్తా ఉన్నా, మీ రాష్ట్ర ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం, 12,769 వీఆర్ఓ పోస్టులని మా నిరుద్యోగులతో భర్తీ చేయండి. నిన్ను మళ్ళీ నీ ప్రభుత్వం వస్తుంది రేవంత్ రెడ్డి. దయచేసి మేము మా బతుకులు ఆగం చేయొద్దు, అరాకొరా పోస్టులతో మా బతుకులు ఆగం చేయొద్దు. వీఆర్ఓ పోస్టులను వెంటనే మాకు నిరుద్యోగులతోటి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి నోటిఫికేషన్ టీజీపీఎస్సీ ద్వారా విడుదల చేసి భర్తీ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాము. జై తెలంగాణ.
ప్రభుత్వం ఏమంటుందంటే ఇప్పటికిప్పుడు పాత విఆర్ఓలు ఉన్నారు, విఆర్ఏలతోనే 12,600 రిక్రూట్మెంట్ చేయాలనుకుంటారు. కానీ అది ముమ్మాటికి ప్రభుత్వం చేసే తప్పు. ఈ 12,769 పోస్టులనే డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా టీజీపీఎస్సీ ద్వారా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేసి నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ పెట్టాలని మేము నిరుద్యోగుల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇంకోటి ఏంటంటే సంక్రాంతిలోగా భర్తీ చేయాలని సంక్రాంతిలోగా అంటే భర్తీ చేయాలని చూస్తున్నారంటే ఇప్పుడు మనకు జరిగే అన్యాయం ఏంటంటే 12,769 పోస్టులలో మొత్తం వాళ్ళు ఆల్రెడీ ఫిల్ చేయాలనుకుంటున్నారు. కానీ అది కాదు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారానే రిలీజ్ చేయాలి, నోటిఫికేషన్ ఇవ్వాలి. నోటిఫికేషన్ ఇచ్చి దాని ద్వారా రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేసి నిరుద్యోగులతోనే ఇది ఏర్పాటు ఎగ్జామ్ పెట్టాలని కోరుకుంటున్నాం నిరుద్యోగుల తరఫున.
ఏ బ్రదర్, మీకు అవసరం లేదా? మీరు రారా? మీకు 12,629 పోస్టులు అవసరం లేదా? ఈడనే చదువుతారా ఇక?
అందరికీ నమస్కారం. మరి ఈరోజు తెలంగాణ ఓయూజేఏసీ తరపున మన నిరుద్యోగులు చాలా ఆవేదనతో ఈ ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది.
సరే,
తెలంగాణ ప్రభుత్వం ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో నిరుద్యోగుల ఆవేదన బాధలతోని గత ప్రభుత్వాన్ని వాళ్ళు పాతాళానికి తొక్కి మరి రేవంత్ సర్కార్ గారికి పట్టం కట్టిస్తే ఈరోజు ఏం చేస్తూ ఉన్నాడు? 12,769 వీఆర్ఓ పోస్టులను గతంలో ప్రభుత్వం ఏదైతే తొలగించిందో వాళ్ళతోనే భర్తీ చేస్తానని చూస్తే మరి నిరుద్యోగులు ఊరుకోకుండా తీవ్ర అన్యాయం జరుగుతుందని గ్రహించి మరి మొదటి ప్రయత్నంలోనే మేము నిరసన వ్యక్తం చేస్తున్నాము. కావున రేవంత్ రెడ్డి సర్కార్ ఒకటే గమనించాల్సింది ఏమిటంటే నిరుద్యోగులతోనే మీరు గద్దెనెక్కడం జరిగింది. మరి 12,769 పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించి భర్తీ చేసి మరి నిరుద్యోగులకు ఏదైతే ఉద్యోగాల కోసం మీరు వెయిట్ చేస్తూ ఉన్నామో మా ఆకాంక్షలు నెరవేర్చవలసిందిగా కోరుతున్నాము. లేదంటే వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో 30 లక్షల మంది నిరుద్యోగులు ఊరూరా గల్లీ గల్లీ పట్టణం అంతా తిరిగి మరి మీ ఏదైతే గద్దెనెక్కిన ప్రభుత్వాన్ని దించేదాకా పట్టుబడతాం అని తెలియజేస్తూ మరి వెంటనే రూల్ ఆఫ్ రిజర్వేషన్ అమలు చేస్తూ రాజ్యాంగం ఇచ్చిన హక్కులను కాపాడాలని కోరుకుంటూ నిరుద్యోగ జేఏసీ ఓయూ తరపున నిరసన వ్యక్తం చేయడం జరుగుతుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
నిరుద్యోగుల ఐక్యత.
12,769 వీఆర్ఓ ఉద్యోగాలను వెంటనే, 12,769 ఉద్యోగాలను నిరుద్యోగులతో వెంటనే, వీఆర్ఓ ఉద్యోగాలను నిరుద్యోగులతో మాత్రమే భర్తీ చేయాలి, భర్తీ చేయాలి.
నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.